నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
నెల్లూరు జిల్లా మనుబోలు హైస్కూల్లో మంగళవారం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రత్యేక అధికారి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ గ్రామీణ ప్రాంతంలో క్రీడాకారుల ప్రతిభ వెలికి తీసేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం తీసుకొచ్చారని తెలిపారు. గేమ్స్ కు క్రీడాకారులు దూరం అవుతున్న నేపథ్యంలో ఈ కార్యక్రమం ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు. సచివాలయ పరిధిలో ఆడే ఆటగాళ్లు రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్లే అవకాశం ఉందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ క్రీడల్లో ప్రతి ఒక్కరూ కూడా స్ఫూర్తిని చాటాలని పిలుపునిచ్చారు. రెండో తేదీ నుండి మండల స్థాయిలో పోటీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం ఎండీఓ ప్రసాద్ మాట్లాడుతూ పద్నాలుగు సచివాలయాలకు గాను పదమూడు సచివాలయాల పరిధిలో నాలుగు రోజుల పాటు నూట అరవై నాలుగు మ్యాచ్లు జరుగుతాయని తెలిపారు. క్రీడాకారులు, నాయకులు పూర్తి స్థాయిలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి సహకరించాలని కోరారు. అనంతరం మండల convener Bommireddy Harigopal Reddy, net cap chairman Dasari Bhaskar Goud, sarpanch Kadiveti Chandrasekhar Reddy Aadudam Andhra కార్యక్రమంపై క్రీడాకారులకు అవగాహన కల్పించారు. అనంతరం క్రికెట్ కిట్లను పంపిణీ చేసి కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కంచి పద్మమ్మ, అన్నమాల ప్రభాకర్ రెడ్డి, ముంగర రవీందర్ రెడ్డి, కోటేశ్వరరావు, మహేంద్రవర్మ, ప్రభాకర్ గౌడ్, తుపాకులగిరి, సుధాకర్ రెడ్డి, తహసీల్దార్ శివకృష్ణయ్య, పంచాయతీ కార్యదర్శి వెంకటరమణ, రెవెన్యూ సచివాలయ సిబ్బంది, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మనుబోలు మండలం నుంచి మీరు సర్వేపల్లి నియోజకవర్గం, నియోజకవర్గం నుంచి జిల్లా స్థాయికి వెళ్ళి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వెళ్లాలని ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నాం. మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది కాబట్టి చాలా, అందువల్లే రాష్ట్ర ప్రభుత్వమే ప్రతి ఒక్కరికి, చాలా మందికి విలేజ్ల్లో ఆడుకునే దానికి కిట్లు కూడా దొరకవు. అటువంటిది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే కిట్లు సప్లై చేస్తుంది. ప్రతిదీ మనకు కావాల్సిన ప్రతి సామగ్రిని కూడా గవర్నమెంట్ ఇచ్చి ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా మారుమూల ప్రాంతాల్లో కూడా ఎంతో ప్రతిభ కలిగిన క్రీడాకారులు ఉన్నారు కాబట్టి వాళ్ళను వెలికి తీసి రాష్ట్ర స్థాయిలో మంచి ప్రైజులు వచ్చే విధంగా చేసి రాష్ట్రానికి కూడా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి మన భారతదేశం తరఫున కూడా ఆడే విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు కిట్లు ఒకసారి ఓపెన్ చేసి చూపించి.
మరియు నాతోటి అధికారులకి, క్రీడాకారులకి, పాత్రికేయులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం జరిగింది. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ రోజుల్లో క్రీడలు బాగా వెనకబడిపోతున్నాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ బాగా వెనకబడుతున్నాయి, గ్రామీణ విద్యాలయాల్లో కూడాను. నెక్స్ట్ ఇంకొక ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో కూడాను చాలా స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, ఇవన్నీ కూడాను గ్రౌండ్స్ కూడాను లేని పరి పరిస్థితి లేకుండా జస్ట్ ఒక అపార్ట్మెంట్లో కూడా స్కూల్స్ నడపడుతున్నాయి. మరి వీరందరూ కూడాను ఒక ఈ దాదాపు పట్టణ ప్రాంతాల్లో ఉన్న చదువుకున్న పిల్లల్లో ఈ గేమ్స్ ఆల్మోస్ట్ మర్చిపోయిన పరిస్థితి ఉంది. తర్వాత ఈ దీన్ని మరి ఇంకొకసారి వీళ్ళందరూ కూడా గుర్తు చేసి గేమ్స్ కూడా మరి ఆడుకోవటానికి అవకాశాన్ని కల్పించడానికి ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఇంకొక ముఖ్య ఉద్దేశం కూడాను మరి పల్లె ప్రాంతాల్లో కూడాను ఎంతో మంది ఆటగాళ్ళు సరైన మంచి ప్రతిభ ఉండి సరైన ప్రోత్సాహం లేక చాలా మంది వెనకబడి ఉన్నారు. మరి వారందరూ కూడాను వారిని ప్రతిభను గుర్తించి ఇప్పుడు తీసుకురావడానికి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వారు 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 తీసుకురావడం జరిగింది. తర్వాత ముఖ్యంగా మరి ఈ మనుబోలు మండలాన్ని విషయానికి వస్తే దాదాపు నూట ఇరవై నాలుగు మ్యాచెస్ మరి పదమూడు పంచాయతీల్లో జరుగుతున్నాయి. ఈ రోజు నుంచి అంటే ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు గ్రామ సచివాలయాల్లో జరుగుతాయి. ఆ తర్వాత రెండవ తేదీ నుంచి మండల స్థాయిలో జరుగుతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఇదంతా కూడాను జస్ట్ స్పోర్ట్స్ స్పిరిట్ గా తీసుకొని మాత్రమే ఆడాలని చెప్పి మన ప్లేయర్స్ అందరం కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఇంకొక విషయం కూడాను మరి ఈ సచివాలయం స్థాయిలో ఆడిన ప్లేయర్స్ మాత్రమే స్టేట్ లెవెల్ పోవడం జరుగుతుంది.
స్థాయిలో ఈ ఆట పోటీలు నిర్వహించమని ఆదేశించున్నారు. మొత్తం మీద మన పదమూడు సచివాలయ పద్నాలుగు సచివాలయాలు అయితే పద్నాలుగు సచివాలయాల్లో పదమూడు చోట్ల గ్రౌండ్లు ఏర్పాటు చేయడం అయింది. మొత్తం నూట ఇరవై నాలుగు మ్యాచ్లు ఆడతారు సచివాలయ స్థాయిలో. ఈ ఈ రోజు నుంచి ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు ఈ నాలుగు రోజుల్లో నూట ఇరవై నాలుగు మ్యాచ్లు జరుగుతాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా క్రీడాకారులను మరియు నాయకులను మరి మరీ కోరుతూ.
స్కూల్స్ లో లేదు. ఈ మనుబోలు మండలంలో కూడాను ఇందులో చదివిన ఈ పిల్లలు కూడా చాలా ప్రతిభ ఉంది. చాలా గేమ్స్ లో కూడా గతంలో కూడా రాణించడం జరిగింది.
ప్రతిభను బయటచేసి ఈ రోజు రాష్ట్ర స్థాయి వరకు తీసుకెళ్లి రాష్ట్ర స్థాయిలో ప్రత్యేకమైన ప్రోత్సాహకాలు అందించి అవి చదువుకునే వాళ్ళకి చదువుతో పాటు క్రీడాకారులు క్రీడలు కూడా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.